పాడి కౌశిక్ రెడ్డిని అక్రమంగా కాంగ్రెస్ పార్టీ అరెస్టు చేసిందని చెప్పేసి హరీష్ రావు గారు, అదేవిధంగా మాజీ మంత్రి గంగుల కమలాకర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి, రేవంత్ రెడ్డి గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. పాడి KaushikReddy హుజురాబాద్ ఎమ్మెల్యేగా ఉండి సర్వసభ్య సమాజం తలదించుకునే విధంగా అసెంబ్లీలో స్పీకర్ గారిని అవమానిస్తాడు. అదే కాకుండా జడ్పీ సమావేశాలు జరిగితే ఆ విధంగానే దురుసుగా ప్రవర్తిస్తాడు. నిన్న కరీంనగర్లో సర్వసభ్య సమావేశం జరిగితే KaushikReddy గారు ఏకంగా డాక్టర్ సంజయ్ గారి మీద దాడి చేసే ప్రయత్నం చేసిండు. అదే కాకుండా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేష్ గారిని ఎవరు ఆహ్వానించారని చెప్పేసి అధికారుల మీద దుష్ప్రవర్తనకు పాల్పడ్డాడు పాడి KaushikReddy గారు. అదే కాకుండా గేమ్ చేంజర్ సంబంధించి ప్రీమియర్ షోకు సంబంధించి వ్యవహారంలో కూడా ముఖ్యమంత్రి గారి మీద అడ్డంగా నోటికి ఏదొస్తే అది మాట్లాడిన వ్యక్తి పాడి KaushikReddy గారు. పాడి KaushikReddy గారు ఏదో చట్టబద్ధంగానో న్యాయబద్ధంగానో లేదు ప్రజాప్రభుత్వాన్ని ఓ కన్స్ట్రక్టివ్ వేలో ప్రశ్నిస్తున్ననే అక్కాస్తో కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోలే. వారి మీద 3 ఎఫ్ఐఆర్లు అయినాయి. వారు గతంలో ప్రశ్నించిన దాన్ని కావచ్చు, కరీంనగర్లో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు 10వ తారీఖు నాడు కేసులు పెట్టారు. అదే కాకుండా కరీంనగర్ ఆర్డీఓ గారు ఒక కంప్లైంట్ ఇచ్చిండు, సత్తు మల్లేష్ గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఒక కంప్లైంట్ ఇచ్చిండు, డాక్టర్ సంజయ్ కుమార్ గారు వారి పిఏ ఒక కంప్లైంట్ ఇచ్చిండు. ఈ రోజే డాక్టర్ సంజయ్ గారు అసెంబ్లీ స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు కలిసి వారి మీద జరిగిన దాడిని చాలా స్పష్టంగా వారు వివరించారు. అదే కాకుండా BNS act 132, 115/2, 352, 292 మరో ఫిర్యాదు కూడా నమోదు కావడంతో 126/2, 115/2 సెక్షన్ల కింద KaushikReddy గారిని కాంగ్రెస్ ప్రభుత్వం చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఒక ఎమ్మెల్యే యొక్క హక్కులను హరించే ఆలోచన లేకుండా చట్టబద్ధంగా మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఏ వ్యక్తి మీద రాజకీయ కక్ష కారుణాలు తావు లేవు ఉండొద్దని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకుంటా ఉంటే KaushikReddy నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే ప్రయత్నం, ఎమ్మెల్యేల యొక్క హక్కులను హరించే ప్రయత్నం, నోటికి ఏదొస్తే అది మాట్లాడే ప్రయత్నం, అంతకుముందు అరికెపూడి గాంధీ గారి మీ ఇంటి మీదకి పోయే ప్రయత్నం, అదేకాక వారికి నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఆనాడు అదే జరిగింది. తర్వాత జడ్పీ సమావేశాలు, తర్వాత డాక్టర్ సంజయ్ గారి మీద అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు ఇట్లా ఏది పడితే అది మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే ప్రయత్నం ఆనాడు KaushikReddy గారు చేస్తా ఉన్నారు. KaushikReddy గారు హుజురాబాద్ ఎలక్షన్ల సందర్భంగా నాకు ఓట్లు అయినట్లయితే ఓట్లేస్తే యాత్రకు వస్తా, లేక ఓడిపోతే నా శవయాత్రకు మీరు రండి అని చెప్పేసి హుజురాబాద్ ప్రజల్ని బ్లాక్మెయిల్ చేసి భార్య పేరు మీద, భార్య బిడ్డ నేను ముగ్గురం విషమిచ్చుకొని చేస్తామని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసిన వ్యక్తి. వారి ప్రస్థానం ఏదో బీఆర్ఎస్ పార్టీ ప్రారంభమైనట్టు వారు వైసీపీలో రాజకీయ ప్రస్థానం ప్రారంభించి కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యే పోటీ చేసి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ బీఆర్ఎస్ పార్టీ కోర్టుగా పనిచేసిన వ్యక్తి KaushikReddy గారు. ఆయన ఏదో దేశ సేవ చేసినట్టు, ఆయన ఏదో సచ్చీళ్ళు అయినట్టు, ఆయన ఏదో నిజాయితీ పరుడు అన్నట్టు హరీష్ రావు గారు, అదేవిధంగా గంగుల కమలాకర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. వారి వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యయుతంగా పనిచేస్తా ఉంది. ఏ ఒక్క వ్యక్తి యొక్క హక్కులను హరించే ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ లేదనేది చాలా స్పష్టం. దయచేసి మీరు ఇట్లాంటి చిల్లర మల్లర మాట్లాడొద్దని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.